నమస్తే అండి. శివాయ గురువే నమః, శ్రీమాత్రే నమః. మనకి అమ్మ భక్తులందరికీ కూడా ఒక మంచి సువర్ణావకాశం లభించింది. ఈ నెల ఇరవై రెండవ తేదీ అనగా ఆదివారం రోజు శ్రీ లలిత కోటినామ స్తోత్ర పారాయణ జరగబోతుంది. ఇది అట్లాంటాలో జరుగుతుంది. మనము ఆన్లైన్ ద్వారా పాల్గొనవచ్చు. అంటే ఇది ఆ యూట్యూబ్లో చెప్పే ఉన్నారు, అంటే తెలిసిన వారికి ఓకే, తెలియని వారి కోసమని చెప్పాలనుకొని మేము ఈ వీడియో చేస్తున్నాము. ఇది ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలలో కూడా శ్రీ కుర్తాళం పీఠాధిపతి సిద్ధేశ్వర భారతీనంద స్వామీజీ గారి ఆశీస్సులతో డాక్టర్ శ్రీ విద్యా ఉపాసకులు డాక్టర్ అరుణా పేరి గారి నిర్వహణలో ఈ లలితా కోటినామ పారాయణ కార్యక్రమం జరుగుతుంది. అంటే ఇరవై రెండవ తేదీ వాళ్ళ టైంలో ఇరవై ఒకటో తేదీ సాయంత్రం ప్రారంభమవుతుంది. మనము మన ఇండియా టైంలో ఇరవై రెండవ తేదీ ఉదయం తొమ్మిదిన్నర నుండి సాయంత్రం ఆరున్నర వరకు ఇది జరుగుతుంది. మనము మన శక్తిని బట్టి అంటే మొత్తం రోజంతా కూడా మనం చదవవచ్చు, లేకపోతే మనం ఎన్నిసార్లు చదవాలంటే అన్నిసార్లు చదివి మనం ఎన్నిసార్లు చదివాము ఆ సంఖ్యను ఆ సాయంత్రం వాళ్ళకి తెలియచేయాలి. అంటే అన్ని దేశాలకి కూడా వాళ్ళు ఒక లింక్ ఇచ్చారు, ఒక లోగో ఇచ్చారు. అది మేము కూడా మేము ఈ ఛానల్లో కూడా పెడతాము. అది చూసి మనము ఆ లింక్ నొక్కినట్లయితే మనం దాంట్లో నమోదు చేసుకోవచ్చు. అంటే మన పేరు, మన యొక్క ఫోన్ నెంబర్ నమోదు చేసుకుంటే వాళ్ళు అక్కడ వీడియో చేయగానే మనకు కనిపిస్తుంది. మనము అయిపోయిన తర్వాత సంఖ్యను మనం ఎంత చదివాము అనే సంఖ్యను దాని ద్వారా మనం పంపించవచ్చు. అంటే ఇలా గ్లోబల్ గా అంతా చేస్తున్నారు కాబట్టి చాలా మంచి ఆరా అనేది మనకి వస్తుంది. మనం ఎప్పుడైతే అంటే ఇది కేవలం అందరూ అంటే ప్రపంచమంతా కూడా ఎటువంటి ఆపదలు లేకుండా ఉండాలని, అందరూ సంపూర్ణమైన ఆరోగ్యంగా ఉండాలని చేసేటటువంటి లోక కళ్యాణం కోసం చేసేటటువంటి పారాయణ. ఈ దీనిని ఇలా మనం పాల్గొన్నట్లయితే మనం అడగకుండానే అమ్మ మనకి మంచి చేస్తుంది. అందువలన అంటే ఇప్పుడు మీరు అంటే ఇలా లలితా సహస్రనామం చదివే వాళ్ళు ఒక ఐదుగురు పది మంది అలా ఎంతమంది ఉన్నా అందరూ కలిసి ఒక స్థలంలో కూర్చొని చదవవచ్చు. లేకపోతే మనం ఇంట్లో ఒక్కళ్ళమే అయినా కూర్చొని చదవవచ్చు. చదివి ఆ లింక్ ద్వారా పంపించాలి. అంటే ఇన్నిసార్లే చదవాలి, రోజంతా చదవాలి అనేది ఏం లేదు. మనము ఆ కార్యక్రమంలో మనము మన శక్తి కొద్దీ ఎన్నిసార్లైనా చదివి పంపవచ్చు. ఒకవేళ అంటే ఎవరికైనా మా దగ్గర మేము చదువుతాం కానీ మాకు ఇలా పంపడం అలా రాదండి అంటే ఆ రోజు సాయంత్రం పూట నాకు ఫోన్ చేసి మీరు ఎంత చదివారు అనేది మీకు రాకపోతే నాకు చెప్పినట్లయితే నేను ఆ లింక్ ద్వారా పంపిస్తాను. ఇలా అంటే ఇలాంటి మంచి విషయాలను మనం తెలుసుకోవడం అనేది ముందుగా మనకు అమ్మ అనుగ్రహం ఉంటేనే మనం ఇలా చేయగలుగుతాం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆ రోజుని సద్వినియోగం చేసుకుని లలిత మా సహస్రనామాన్ని అందరం చదివి అమ్మ దయకు పాత్రులు కావాలని మనసారా కోరుకుంటున్నాము. అంటే మేము కూడా ఇక్కడ మా దేవాలయంలో చదవాలని అనుకుంటున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. అంతేకాకుండా మీకు పెద్ద ఫోను ఉన్నవాళ్ళు, స్మార్ట్ ఫోన్ ఉన్నవాళ్ళు మీ స్టేటస్లో పెట్టి తెలియచేయండి. అంటే మన బంధువులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు ఎవరైనా సరే మనము ఈ మంచి వార్తని చేరవేస్తే ఇంట్లో ఉండైనా వాళ్ళు చదువుకుంటారు కదా. కాబట్టి ప్రతి ఒక్కరం ఈ ఆ రోజున జూన్ ఇరవై రెండవ తేదీ ఈ లలితా సహస్రనామ పారాయణలో పాల్గొని అందరం అమ్మ దయకు పాత్రులవుదాం. సర్వేజన సుఖినో భవంతు.
నారాయణ సమారంభాం వ్యాసశంకర మధ్యమాం శ్రీ సిద్ధేశ్వర పర్యంతాం వందే గురు పరంపరాం. నాకు తల్లి తండ్రి గురువు దైవమైన పరమహంస పరివ్రాజకాచార్య కుర్తాలం శంకరాచార్య జగద్గురు శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతీ స్వామి వారి పాదపద్మములకు ప్రణమిలుతూ, ప్రచ ప్రపంచవ్యాప్తంగా చాలా యుద్ధాలు, చాలా అరాచకాలు జరుగుతున్నాయి, అందరికీ తెలిసిన విషయమే. ఈ విషయము స్వామివారి దగ్గర ప్రస్తావిస్తే ఏం చేస్తే బాగుంటుంది అని వారిని అడగ్గా వారు లలితా సహస్రనామ పారాయణం చేస్తే బాగుంటుంది అని ఆదేశించారు. వారి ఆదేశాల మేరకు శ్రీదేవి పీఠం గ్లోబల్గా లలితా సహస్రనామ పారాయణము చేద్దాము అని సంకల్పించాము. ఈ సంకల్పము నృసింహ జయంతి రోజు మేము తీసుకున్నాము. వచ్చే ఉగాదిలోగా లక్ష పారాయణం అంటే పది కోట్ల నామావళి జరిగేటట్టుగా అని సంకల్పం మేము తీసుకున్నాము. అమ్మవారి కృప ఎలా ఉంది అని అంటే, ఇలా మేము నృసింహ జయంతి రోజు మేము ఇలా సంకల్పం తీసుకున్నాము. స్వామివారి కృప ఎలా ఉంది అని అంటే, ఒక పది రోజుల్లో డాక్టర్ అరుణా పేరి అని వారు ఇండియా నుంచి వచ్చారు. వారికి ఈ లలితా సహస్రనామ పారాయణ వరల్డ్ రికార్డ్ ఉందండి. వారు వచ్చి మన పీఠానికి వచ్చారు. ఇలా లలితా సహస్రనామ పారాయణం చేద్దాము అని వారు ప్రపోజ్ చేశారు. తప్పకుండా అమ్మ చేద్దాము అని మేము సంకల్పించాం. అయితే అట్లాంటాలో ఉండే వాళ్ళందరూ అట్లాంటా మన పీఠానికి వచ్చి పారాయణం చేసేటట్టు గ్లోబల్గా ఆన్లైన్లో వాళ్ళు జాయిన్ అయ్యి చేయొచ్చు, లేదా మీరు చేసి మీ కౌంటు మాకు సబ్మిట్ చేయొచ్చు మా వెబ్సైట్లో. ఆ వెబ్సైట్ లింక్ అంతా పంపిస్తాం.
ఒకసారి పారాయణం చేస్తే దాని శక్తి ఒక విధంగా ఉంటుంది. పది మంది చేస్తే దాని శక్తి పది రెట్లు అవుతుంది. వెయ్యి మంది చేస్తే వెయ్యి రెట్లు అవుతుంది. అలా ప్రపంచవ్యాప్తంగా ఒక్కొక్క ఊరు నుంచి అందరూ లలితా సహస్రనామ పారాయణ చేస్తే దాని శక్తి తప్పకుండా అమ్మవారి అనుగ్రహం ప్రపంచవ్యాప్తంగా ఉంటుంది అని మేము ఆశిస్తున్నాం. అయితే ఇప్పుడు ఏం సంకల్పం పెట్టుకోవాలి? సంకల్పం వెరీ సింపుల్గా పెట్టుకుందాం అనుకున్నాం. ఒకటి విశ్వశాంతి కోసం, రెండవది సనాతన ధర్మ రక్షణార్థం అని పెట్టుకుందాం అనుకున్నాం, మూడవది లోక కళ్యాణార్థం, నాలుగవది మీరు ఏ దేశంలో ఉంటే ఆ దేశం సుభిక్షంగా ఉండాలని. మేము అమెరికాలో ఉన్నాం కాబట్టి అమెరికా దేశం సుభిక్షంగా ఉండాలని నాలుగవ పాయింట్ సంకల్పంలో. ఐదవ పాయింట్, మనం అందరం భారతదేశాన్ని నుంచి వచ్చాం కాబట్టి భారతదేశం కూడా సుభిక్షంగా ఉండాలని ప్రార్థిస్తూ ఈ ఐదు పాయింట్లు పెట్టుకొని సంకల్పం పెట్టుకొని చేద్దాము అని ఈ ఈ మహాయజ్ఞం స్టార్ట్ చేస్తున్నాం. అందరూ ప్రపంచవ్యాప్తంగా మీరు పార్టిసిపేట్ చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాం. ఒకవేళ మీరు ఏ గుడికైనా వెళ్ళాలని అక్కడ కూర్చొని ఒక హాల్ తీసుకోనో, లేకపోతే ఇంట్లోనే కూర్చొని ఐదుగురు కావచ్చు, పది మంది కావచ్చు, ముగ్గురు అయినా కావచ్చు, ఎంతమంది అయినా అంతమంది కూర్చొని పారాయణ చేసి ఆ కౌంట్ మాకు సబ్మిట్ చేస్తే సరిపోతుంది. మేము ఈ వెబ్సైట్ మేము పంపిస్తాము. ఆ వెబ్సైట్లో మీరు ఫామ్ ఫిల్ చేసి మీరు మీ కౌంట్ సబ్మిట్ చేస్తే సరిపోతుంది. ఇంకొకటి, ఒకవేళ మీకు తెలియదు లలితా సహస్రనామం రాదు అని అనుకుంటే చక్కగా నేర్చుకునేందుకు టూల్స్ కూడా ఆన్లైన్లో చాలానే ఉన్నాయి. కావాలంటే అవి కూడా పంపిస్తాము. మీరు కూర్చొని విశ్వశాంతి, లోక కళ్యాణార్థం, సనాతన ధర్మం కోసం, మనం ఏ దేశంలో ఉంటే ఆ దేశం సుభిక్షంగా ఉండాలని, ఆ తర్వాత భారతదేశం కూడా సుభిక్షంగా ఉండాలని సంకల్పంతో ఈ మహాయజ్ఞం చేద్దాము. అందరూ వచ్చి పార్టిసిపేట్ చేయండి. ఈ మనం అందరం ఈ విశ్వశాంతి కోసం ప్రార్థిద్దాం. స్వస్తి.